నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Pooja Hegde ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఫాలోవర్స్, ఇన్స్టా ఫాలోవర్స్ ఉన్నంత మాత్రాన టికెట్లు అన్నే తెగాలని ఏం లేదు, మిలియన్స్లో ఉంటారు ఫాలోవర్స్, కానీ ప్రతి సినిమాకి మిలియన్స్లో అయితే టికెట్లు తెగవు కదా అన్నట్టుగా ఒక మా- మాట్లాడారు. దీని గురించి మీరేం చెప్తారు?
అంటే ఇన్స్టాలోనూ లేకపోతే మరో చోట ఉన్న ఫాలోవర్స్ అందరూ టికెట్లు కొంటే కలెక్షన్ బాగానే వస్తుంది అని అని ఆవిడ అన్నారు. కానీ అది మాత్రమే చాలదు నిజానికి.
ఉమ్.
అంటే థియేటర్స్ బతకాలంటే రెగ్యులర్గా సినిమాకి వెళ్ళే వాళ్ళు పెరుగుతూ ఉండాలి. కలెక్షన్స్ ఒకరోజు రెండు రోజులకో పరిమితం అయితే చాలదు. రిపీట్ ఆడియన్స్ ఉంటే ఇంకా మంచిది. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు ఉందా సినిమాలకి అనేది ఒక గొడవ. అయితే ఆవిడ చెప్పిన ప్రకారం ఆ ఫాలోయర్స్తో సినిమాలు నడిచిపోతాయి అనేది కూడా భ్రమే. రెండోది, సామాజిక మాధ్యమాల్లో వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళందరూ వీళ్ళ సినిమాలు చూస్తారు అనేది కూడా భ్రమే. సో వాళ్ళు సరదాగా వీళ్ళ గురించిన విశేషాలు ఏవైనా ఎక్స్క్లూజివ్ విషయాలు తెలుసుకోవడం కోసం ఇక్కడ వీళ్ళతో లింక్ అయి ఉంటారు తప్ప ఇతరత్ర వాళ్ళకి సినిమా కంటెంట్ నచ్చితే సినిమాకి వెళ్తారు. అంటే Pooja Hegde కోసమే సినిమాకి వెళ్ళేంత అభిమానం ఉండదు ఇందులో ఎక్కువ మందికి.
ఉమ్.
పూజా హెగ్డేకి సంబంధించిన ఎక్స్క్లూజివ్ విషయాలు ఏవైనా తెలుస్తాయేమో అనే ఉద్దేశంతో ఫాలో అయ్యే వాళ్ళ సంఖ్య కూడా అపరిమితంగానే ఉంటుంది. అందుకని ఆవిడ యాంగిల్లో ఒక అంశం కరెక్టే. అంటే వీళ్ళందరూ సినిమాకి వెళ్తారా అనే సందేహం ఉండటం సబబే. కానీ వీళ్ళు మొత్తం వెళ్ళినా సరిపోదు అక్కడ. వీళ్ళ ద్వారా వచ్చే కలెక్షన్స్ వల్లనే సినిమాలు బతకవు.
ఉమ్.
సినిమాలు బతకాలంటే జనరల్ ఆడియన్కి కనెక్ట్ అవ్వాలి, సినిమా కనెక్ట్ అవ్వాలి, ప్రతి ఒక్కడు సినిమా థియేటర్ వైపు కదలాలి. ఆ రకమైన సబ్జెక్టులు చూస్ చేసుకుని సినిమాలు చేస్తే డెఫినెట్గా జనాదరణ ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఆవిడ ఎందుకు ఈ మధ్య తెలుగులో సినిమాలు చేయటం లేదు అనేది ఒక గొడవ.
ఉమ్.
ఆవిడకి ఇప్పటికీ ఫాలోయింగ్ ఉంది తెలుగు ఏరియాల్లో కూడా. కానీ ఆవిడ నటించిన సినిమాలు కంటెంట్ లేకపోవడం వల్ల కొన్ని కనెక్ట్ కాలేదు జనాలకు, ఆ సినిమాలు ఫెయిల్ అయినాయి. ఇక్కడ ఏంటి, హిట్ వస్తే జనాలు వెంట పడతారు, హిట్ రాకపోతే పట్టించుకోరు. ఇది ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక సెంటిమెంట్ అని అంటారు, కానీ ఇది నైజం. అంటే వీళ్ళతో సినిమాలు తీసి ఎందుకు నష్టపోవాలి, వీళ్ళని మన సినిమాలో జనం చూడలేదు కదా, మళ్ళీ వీళ్ళని పెడితే ఈ సినిమా కూడా ఆడదేమో అంటే ఆ సినిమా ఎందువలన ఫెయిల్ అయింది అనేది పక్కన పెట్టేసి వీళ్ళ వలన ఫెయిల్ అయింది అని చాలామంది మీద ఐరన్ లెగ్స్ అని ముద్రేస్తారు. ఈ అమ్మాయికి లక్కీగా అది రాలేదు.
ఉమ్.
తను హిట్ సినిమాల్లో చేసింది, తను అంటే సక్సెస్ఫుల్ హీరోయిన్గా ప్రూవ్ చేసుకుంది. తన సినిమాలు రికార్డులు బద్దలు కొట్టే లెవెల్లో వసూళ్లు సాధించిన సందర్భాలు కూడా చూసాం మనం.
పర్టికులర్గా త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబోలో వచ్చినటువంటి సినిమాలు మంచి వసూళ్లే రాబట్టినాయి తను చేసిన సినిమాలు.
ఉమ్.
అది అలవైకుంఠపురం కావచ్చు, అంతకుముందు అరవింద సమేత కావచ్చు, ఆ సినిమాలన్నీ తన కెరియర్లో మంచి హిట్ సినిమాలుగానే నిలబడ్డాయి. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి ఫెయిల్యూర్స్ నుంచి ప్రొడ్యూసర్లు ఆవిడని పక్కన పెట్టారు. అలా ఎవరి కెరియర్ అయినా అంతే, చాలా షార్ట్ ఫామ్ ఉంటుంది హీరోయిన్లకు సంబంధించి. అంటే వాళ్ళు పెర్ఫార్మర్ అనేది ప్రూవ్ చేసుకుంటే తర్వాత ఇతర పాత్రల్లోకి వచ్చేస్తే కొంత లాంగ్ ఇన్నింగ్స్ ఆడొచ్చు. కానీ భూమిక గారు ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు కదా, ఏదో ఒక ప్రత్యేకమైన పాత్ర దొరికితే చేస్తుంది ఆవిడ, లేకపోతే పట్టించుకోవట్లేదు.
అవును.
అది ఒక పద్ధతి. అలా త్రిష ఇప్పటికీ చేస్తోంది, ఆవిడ ఇప్పటికీ చేస్తుంది. ఆవిడ ఆ దానికి సంబంధించిన పాత్రలు చూస్ చేసుకుంటూ వెళుతున్నారు ఆవిడ.
ఉమ్.
అలాంటి ఏరియాకి వెళ్ళిపోవటమా లేదు హీరోయిన్గా కొనసాగటమా అనేటువంటి ఒక జంక్షన్లో వచ్చేసింది ఇప్పుడు ఆవిడ, Pooja Hegde.
Pooja Hegde.
కాబట్టి ఇప్పుడు ఈ జంక్షన్లోంచి ముందుకెళ్ళాలంటే ఆవిడ సినిమా రిలీజ్కు ఉంది. ఆ రిలీజ్ ఉన్నటువంటి సినిమాకి సంబంధించిన ప్రమోషనల్ యాక్టివిటీలో ఉన్నారు ఆవిడ.
ఉమ్.
ఈ ప్రమోషనల్ యాక్టివిటీ సందర్భంగా ఆవిడ చాలా చోట్ల ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడుతున్న సందర్భంగా దొర్లినటువంటి డైలాగ్ ఇది. అయితే ఈ డైలాగ్ చెప్పినప్పుడు ఆవిడకి స్పష్టంగా విషయం తెలుసు, కంటెంట్ బాగుంటే కనెక్ట్ అవుతుంది, బలానా వాళ్ళు ఉండటం వలన కరెక్ట్ కాదు, బలానా వాళ్ళు లేకపోవడం వలన ఈ సినిమా ఇంకేదో అవుతుంది, ఇవన్నీ భ్రమలే. అంతిమంగా సినిమా విజయాన్ని కానీ పరాజయాన్ని కానీ నిర్ణయించేది కంటెంటే. ఆ కంటెంట్ ఉందని తను భావిస్తోంది కాబట్టి ఈ సినిమా ప్రమోషన్కి కొంచెం లీడ్ తీసుకుని వచ్చింది.
ఉమ్.
వచ్చి ప్రమోషన్ అనేటువంటి యాక్టివిటీలో చాలా కాన్షియస్గా సీరియస్గా పార్టిసిపేట్ చేస్తుంది ఆవిడ. మేబీ ఈ సినిమా సక్సెస్ ఇస్తే ఆవిడ కొనసాగుతుంది. అంటే హిట్టే నిర్ణయిస్తుంది కెరియర్ని.
ఓకే.
ఇప్పుడు మూడు సినిమాలు ఫెయిల్ అయినాయి కాబట్టి ఆవిడ పక్కన పెట్టారు. ఇప్పుడు ఈ సినిమా హిట్ అయితే మళ్ళీ వెళ్ళి అడ్వాన్సులు ఇస్తారు,
ఉమ్.
అడ్వాన్సులు ఇస్తారు, మళ్ళీ ఒక రెండు హిట్లు వచ్చేస్తే లైన్ కట్టేస్తారు, మళ్ళీ ఫ్లాప్లు వస్తే పక్కన పెడతారు.
ఉమ్.
విజయం పరాజయం మీద ఆధారపడి ఉంటుంది సినిమా వాళ్ళ జీవితం.
ఓకే.
అందుకని దాసరి గారు అనేవాడు, మా జీవితాలు శుక్రవారం శుక్రవారం మారతాయి అని. అంటే శుక్రవారం సినిమాలు రిలీజ్ అవుతాయి, రిలీజ్ అయిన సినిమాలు హిట్ అయినోడు నిలబడతాడు, ఫ్లాప్ అయినోడు వెళ్ళిపోతాడు. కాబట్టి మా జీవితాలకు ప్రతి శుక్రవారం గండమే, ఆ శుక్రవారం ప్రతి శుక్రవారం మా ఫేట్ని డిసైడ్ చేస్తుంది అనేవాడు ఆయన. అది వాస్తవం.
ఉమ్.
అదే విషయం ఆవిడే చెప్పారు. ఇప్పుడు
ఓకే. అండ్ ఈ మ- ఇదే మ- ఈ మధ్య కూడా ఇదే Pooja Hegde ఒక మాట అన్నారు, అంటే అల వైకుంఠపురం తమిళ సినిమా అని చెప్పేసి కూడా అదొక ట్రోల్ అయ్యింది. అంటే ఆ, అనుకోకుండానే అన్నారు, కానీ ఈమెకు తెలుగు మీద ఆ, అంటే ఇష్టం లేకపోవడం వల్లనే ఇలా అన్నారు. సో ఇప్పటి నుంచి వెళ్ళి తెలుగులో కనిపించదు Pooja Hegde అని చెప్పేసి కూడా అన్నారు.
అలా అలా అనటం అంటే ఇప్పుడు ఆవిడ ఆవిడతో ఆ టైంలో ఆవిడ మీద సినిమా నడుస్తుంది, ఆవిడ ఉంటే సినిమాకి బెటర్ అవుతుంది అనే ఉద్దేశంతోనే తీసుకున్నారు.
ఉమ్.
తీసుకున్నారు, ఆ సినిమా సక్సెస్ అయింది. ఆ తర్వాత ఎప్పుడో ఆవిడ ఏదో మాట్లాడితే ఇప్పుడు చాలామంది చాలా వెటరన్సే వాళ్ళ ఇంటర్వ్యూస్లో చాలా వాళ్ళకి సంబంధించిన రెఫరెన్సుల్లోనే కొన్ని వాళ్ళ స్మృతి పదంలోంచి వెళ్ళిపోయి కొన్ని తప్పులు మాట్లాడేస్తూ ఉంటారు.
ఉమ్.
అంటే ఇలాంటివి అంటే అది గబుక్కున గుర్తు రాకపోవడం వలన జరిగే తప్పు అది, అంతే తప్ప వాళ్ళు కాన్షియస్గా చేసిన తప్పుగా అనుకోనక్కర్లేదు.
ఓకే.
ఇప్పుడు ఈవిడ కూడా అలాగే కాన్షియస్గా చేసి ఉండదు ఆవిడ. ఆవిడ ఏదో రకరకాల లాంగ్వేజెస్లో చేసింది ఆ టైంలో.
ఉమ్. ఉమ్.
చేసిన టైంలో ఈ సినిమా అటువైపు వేసి మాట్లాడేసింది అంతే. అది అన్కాన్షియస్గా జరిగిందే తప్ప కాన్షియస్గా చేసిన తప్ప నేనైతే అనుకోవడం లేదు.
సో అంటే ఇంకా ముందు అంటే తెలుగులో రాణించే అవకాశం ఉంది అంటారు ఒకవేళ ఈ మూవీ హిట్ అయితే?
లేదు, హిట్ అయితే వెళ్తారు మన వాళ్ళు, హిట్ అయితే అప్రోచ్ అవుతారు, రెండు మూడు క్యారెక్టర్లు ఇస్తారు. ఒకవేళ అవి కూడా హిట్ అయితే కంటిన్యూ అవుతారు.
ఉమ్.
మళ్ళీ ఫ్లాప్లు వస్తే దూరం పెడతారు. హిట్ వస్తేనే ఇండస్ట్రీ వాళ్ళ వెనకాల ఉంటుంది. ఫ్లాప్ వచ్చినప్పుడు పట్టించుకోరు, కనబడరు కూడా. కనబడినా పలకరించరు, మొహం చూడనట్టుగా వెళ్ళిపోతారు. అది ఇండస్ట్రీ.